హలో అండి, వరలక్ష్మి వ్రతంకి ముఖ్యంగా కావాల్సినవి అండి. అందరూ ఈ పాటికి అన్నీ తెచ్చిపెట్టుకుంటారు కదా, నేను తెచ్చిపెట్టుకున్నానండి. ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా కలశం మీదకి టెంకాయ తెచ్చుకున్నాను, బొచ్చు వలచకుండా తెచ్చుకోవాలండి. తర్వాత కడ్డీలు, కర్పూరం, పసుపు, కుంకుమ, వత్తులు, ధూపం అన్నీ రెడీ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి ఒక చీర, ఒక జాకెట్ ముక్క, పసుపు కుంకుమ ప్యాకెట్టు, బొందారం, గాజులు, పసుపు కొమ్ము, పచ్చకర్పూరం రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను అన్నీ ఇలా ఒక డీస్లో పెట్టుకున్నాను. తర్వాత ముత్తైదువులకి వాయనంగా ఇవ్వడానికి 5 రవిక గుడ్డలు, దారం కూడా తీసి పెట్టుకున్నానండి. అమ్మవారికి ఎరుపు లేదా తెల్ల పూలు ఉండే విధంగా చూసుకోండి. మీకు అందుబాటులో ఉంటే తామర పువ్వులైనా తీసుకోవచ్చు. తర్వాత దానిమ్మ, ద్రాక్ష, అరటి పండ్లు, సినిమకాయలు రెడీ చేసి పెట్టుకున్నానండి. పండ్లు, అలాగే మామిడాకులు తోరణాలకి సిద్ధం చేసుకోవాలి.
ఇంకా స్వీట్స్ పెట్టుకోవచ్చండి, లేకుంటే ఇంట్లో సిద్ధం చేసుకున్న ప్రసాదాలైనా సరిపోతాయి. ముఖ్యంగా అమ్మవారికి శనగుగ్గలు, పులిహోర, మిరియాలు, యాలకులు పానకం, చిత్రాన్నం, వడపప్పు, పరమాన్నం, చక్కెర పొంగలి చాలా ఇష్టం అండి. ఇలా మనకు ఎంత వీలుంటే అన్ని చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కలశం పెట్టుకోవడానికి పీట, బియ్యం, రవిక గుడ్డ, ఒక చెంబు, గాజులు, పూలు రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా పసుపుతో వినాయకుడిని చేసుకోవాలండి. చాలామంది పసుపు ముద్దతో వినాయకుడిని చేసుకోరు, మర్చిపోతూ ఉంటారు. ముందు మనం వినాయకుడిని పూజించిన తర్వాతే పూజ స్టార్ట్ చేసుకోవాలండి. ఇవి ఖచ్చితంగా మనం పాటించాల్సిన. తర్వాత లక్ష్మీ స్తోత్రములు, లక్ష్మీ సహస్రనామాలు మనం జపించుకొని పూజ స్టార్ట్ చేయాలండి. ఇంకో విషయం అండి, కలశంకు పెట్టిన కొబ్బరికాయను ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. అది నెక్స్ట్ శుక్రవారం వచ్చి మనం దేవుడికి కొట్టి వాడుకోవచ్చు. కానీ నీచు అవి ఉండే విధంగా నేను అలాగే 2 చిన్న దీప ప్రమిదలు, ఒకటి పెద్ద ప్రమిద తెచ్చుకున్నాను.
ఎవరి స్తోమత బట్టి వాళ్ళు లక్ష్మీ కాసు తెచ్చుకుంటారండి. నాకైతే ఇప్పుడు లక్ష్మీ కాసు తెచ్చుకోవడానికి కుదరలేదు కాబట్టి మా పాపకి నాకు పట్టీలు తెచ్చుకున్నానండి. లక్ష్మీ వ్రతం అయిపోయిన మరుసటి రోజు శనివారం వచ్చి రాఖీ పండుగ కదండి, అందుకనే మా పాప చేత బాబుకి రాఖీ కట్టిద్దామని 2 రాఖీలు తెచ్చానండి. అవి నార్మల్ టువే తెచ్చాను. తర్వాత ఆ రోజు వెళ్ళి కొంచెం ఇంకా మంచి తెచ్చి మా పిల్లల చేత రాఖీ కట్టిస్తానండి. ఓకే అండి, బాయ్.